తెలంగాణ ప్రజలకి అదేవిధంగా దక్షిణ భారత ప్రజలకి అందరికీ ఉద్యమ జైబింలు ఈరోజు మార్వాడీలు దక్షిణ భారతదేశంలో వచ్చి దక్షిణ భారతదేశ ప్రజల మీద దాడులు చేసే పరిస్థితికి వచ్చింది దాడులు చేసిన వైనాన్ని మా వీసీకే పార్టీ అధికార ప్రతినిధి తమ్ముడు శ్యాము దాన్ని ప్రతిఘటించి పెద్ద ఉద్యమాన్ని రేవనెత్తినందుకు తమ్మునికి అభినందనలు తెలియజేస్తూ వీసీకే పార్టీ నాయకుడు తోలు తిరుమావలోని అదేవిధంగా తెలంగాణ అధ్యక్షుడు డాక్టర్ జిల్కర్ శ్రీనివాస్ తెలంగాణ పార్టీ పెద్దలందరూ తమ్ముడికి పూర్తి సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ఇప్పుడు ఈ దక్షిణాది చేరిన మార్వాడు ఏ విధంగా ప్రవేశించడం అనే విషయాన్ని మీ అందరికీ ఒక చిన్న పాటగా మీకు తెలియజేస్తున్నాను దక్షిణాది చేరి మార్వాడోడు పెద్ద భూతంలా మారిండు మూసగాడు తెలుగు నీల జేరి మార్వాడోడు పెద్ద భూతంలా మారిండు మూసగాడు అక్రమ వ్యాపారంలోన వీడు అదిగో అగ్రభాగం నిలిచినాడు కల్తీ సరుకులకేమో అడ్డ వీడు కల్తీ సరుకులకేమో అడ్డ వీడు ఈడ దయ్యంలా గత పూరించినాడు తెలుగు నీల జేరి మార్వాడోడు పెద్ద భూతం మారిండే మూసగాడు క్రమ వ్యాపారంలోన నవీడు అదిగో అగ్రభాగంలోన నిలిచినాడు వెయ్యి జనాభున్న ఊరొస్తాడు పల్లె వాతావరణం అన్నంత గమనిస్తాడు మూల మలుపులోన తిష్టాడు పానీపూరి సురువు చేసి తినిపిస్తాడు ఆయి బాయి అంటూ మాట గలుపుతాడు ఆయి బాయి అంటూ మాట గలుపుతాడు అలవాటు పడ్డాడు మన నాడి పడతాడు దక్షణాది జేరి మార్వాడోడు పెద్ద భూతంలా మారిండే మూసాగాడు అక్రమ వ్యాపారంలోన వీడు అదిగో అగ్రభాగంలోన நீச்சி పల్లెకు వృత్తుల్ని చూసినాడు ప్రజల అవసరాన్ని పసిగట్టినాడు డూప్లికేట్ హుమాలు తెచ్చినాడు వాడు చేతి వృత్తుల చేతులు ఇరిసినాడు సాలేలా మగ్గా నిలువునా నరికిండు సాలేల మగ్గాని నిలువు నరికిండు స్వర్ణకారుల చావు కండారా చూసిండు తెలుగు నీల జరి పెద్ద భూతలా మారిండు మూసగాడు అక్రమ వ్యాపారంలోన వీడు అదిగో అగ్రభాగంలోన నిలిచి நாடும் ఏ తట్టబుట్టలల్లే బుట్టల్లే బతుకుల్ని బతు బాజారు కీర్చినాడు మట్టి కుండలు చేసి అమ్మేటల్లా నోట్లో మట్టి కొట్టినాడు వీడు మంగల్లి కత్తలో అమ్మిండు మంగల్లి కత్తుల్ని మాలూలో అమ్మిండు కంబరి కొలిమికి కంపెట్టిచ్చిండు దక్షణాది కొచ్చి మార్వాడోడు పెద్ద భూతంలా మారిండే మోసగాడు అక్రమ వ్యాపారంలోన వీడు అదిగో అగ్రభాగంలో Nanili అన్ని వృత్తులను ఆక్రమి అన్ని కుల వృత్తులు ఆక్రమించిండు ఆర్థిక వృక్షమై వాడు నిలిచిండు అన్ని వృత్తులు ఆక్రమించినాడు ఆర్థిక వృక్షమై నిలిచినాడు ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నాడు ప్రజల బ్రయతులకు గురి చేస్తున్నాడు ఇంకా వినిక్కడ ఇంకా వినిక్కడ ఉంచకుండా మనము ఇంకా వినిక్కడ ఉంచకుండా మనము మిడబెట్టి మార్వాడి వాన్ని తరిమిద్దాము ఉద్యమం ఇక్కడితో ఆగకుండా నిరంతరము మేము నాలుగు సంవత్సరాలుగా వీసీకే పార్టీ దక్షిణాది వాదాన్ని వినిపిస్తూ అనేక సభలు సమావేశాలు జరుపుతూ దక్షిణాది ఇలా తెలంగాణలో ఉన్నటి ప్రతి అంటే పల్లెకు మేము ద్రవిడ బహుజన సమితి ద్వారా అనేక కార్యక్రమాలు చేసినాము అదేవిధంగా వీసీకే పార్టీ ఆధ్వర్యంలో నిరంతరము దక్షిణాది వాదాన్ని వినిపిస్తూ తెలంగాణలో ఉన్న జనాన్ని చైతన్యం చేస్తున్నాము చేస్తూనే ఉంటామని మీ అందరికి తెలియజేస్తూ ఈ ఉద్యమంలో మీరందరూ భాగస్వాములై మార్వాడి యొక్క వ్యాపార కేంద్రాలను కూల్చి దక్షిణాదిలో ఉన్న అదే తెలంగాణలో ఉన్న వ్యాపార చిన్న చిట్కా వ్యాపారులను మనము ప్రోత్సహించే విధంగా ఈ వీసీకే పార్టీ మీ ముందుకు ఎప్పటికీ ఉంటుందని మీకు అండదండలు అందిస్తానని తెలియజేస్తూ థ్యాంక్ యూ గో బ్యాక్ మార్వాడి గో బ్యాక్